హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు సంక్రాంతి మార్నింగే మేము లేసాం, కానీ నైట్ అసలు నిద్రపట్టలేదు. నేను వన్ నైట్ కూడా నిద్రపట్టలేదు, రొమ్మ చేసింది బాగా. కోల్డ్ మార్నింగ్ చేసాం కానీ పక్కన అయితే ఒక అతను చనిపోయి దానివల్ల అయితే వంటలు అయితే చేయకూడదని ఊరుకున్న మాట. ఇప్పుడైతే స్టార్ట్ చేసాం, కరెక్ట్గా 10 అవుతుంది. ఈ 10 అయ్యే లోపల పప్పు అయితే పెట్టారు. నేను ఇంకా స్నానం చేయలేదు, ఇంకా మా అత్తగారు స్నానం చేసింది, ఆవిడైతే పప్పు పెట్టారు. తర్వాత వచ్చేసి రైస్ అయితే వాచారన్నమాట.
అంతే.
తర్వాత అయితే కూరగాయలు తెచ్చారు.
నూనె వేసావా పప్పులో?
కూరగాయలు అయితే తెచ్చారన్నమాట. 5 రకాలు వేస్తున్నాం అంతే. ఇంకా 11 9 రకాలు కానీ 11 రకాలు కానీ వేయాలి కదా, ఇంకా 5 రకాలు అయితే వేస్తున్నామండి. దీంట్లో అయితే దప్పలం కింద కాయలు ఎప్పుడు కాయలు ఇదే ఫస్ట్ చూడండి, మా అత్తగారు చెప్తానండి. ఇదైతే గుమ్మడికాయ ముక్క, ఆనపకాయ ముక్క, తర్వాత వచ్చేసి చిలకడ దుంప ఒకటి వేస్తున్నాము, ములక్కాడ ఒకటి, తర్వాత వచ్చి అట్టుకాయండి. అవన్నీ చేసామన్నమాట. ఇక్కడైతే నల్ల చిక్కుడుకాయలు నాకు ఇష్టం, అవి ఒకటి తెప్పించుకున్నాను. ఇప్పుడు ఇంకో నేనైతే లంగాలు తెచ్చుకోవడం మర్చిపోయాను, అందుకే ఒక లంగా అయితే మా అత్తగారి దగ్గర తీసుకున్నాను అనమాట. ఏ లంగా ఇది?
అదిగో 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 అదిగో.
లంగా ఇంకో లంగా అయితే నేను మా దగ్గర తెచ్చుకుంది. మా అత్తగారు 5-6 లంగాలు తెచ్చుకుంది. తెచ్చుకుని అందులో కరెక్ట్గా మ్యాచ్ అయిన లంగా నాకైతే ఉంది.
అక్కడ ఎట్టు కావాలని తీసుకుంటా.
ఈ లంగా అయితే నేను కరెక్ట్గా మ్యాచ్ అయిన చీరకైతే నేను లంగా పెట్టుకొని మర్చిపోయాను అనమాట అండి. నేను అందుకే లంగా తీసుకున్నాను అనమాట వేసుకోవడానికి. చీర అయితే కొత్త చీర తెచ్చుకునేది ఒకటే అవింది, ఇంకోటి అయితే కొట్టలేదన్నమాట. మా అద్దె తెలుసు దువ్వేసుకున్నారు, హాయ్ చెప్పండి.
అక్కడ ఎట్టి
తర్వాత పండుబాబు అయితే ఇంకా లెగలేదండి, ఇటు 10 అవుతుంది కానీ ఇంకా లెగలేదన్నమాట. ఇంకా నేను గారెలు వేయాలి, కూర ఉండాలి, తర్వాత పరమాన్నం కూడా ఉండాలి. పప్పు అయితే ఉడుకుతుందన్నమాట. ఇలా నువ్వు బయటకు వెళ్తావా ఉంటావా? కొంచెం
పాల ప్యాకెట్ తేవద్దా పర్వాణానికి?
ముందు పాలు వాడి తెచ్చుకున్నాను, అందుకే వద్దంటున్నాను.
మాకు చెప్పాలి కదా మరి, మాకు పాల ప్యాకెట్ తెచ్చేవాడు కదా.
ఈ అద్వితల్లికి వచ్చిన డ్రెస్సులు అండి మొత్తం అన్నీ, అన్నీ అద్వితల్లి పండుబాబి.
తెచ్చిందా?
స్నానం అయితే 10 అవుతుంది, 10 గంటలకి స్నానం చేయడానికి వెళ్తారు. మా ఆయన గారు చూసారండి, వాళ్ళ అమ్మగారు బట్టలు ఎట్టాలంటే ఇంత టైంకి అయితే వెళ్తున్నాడు. పూజారి అన్నీ క్లీన్ చేసి ఉంచేసింది మా అత్తగారు అయితే అండి. ఇంకా ఇక్కడ దేవుడు అయితే పటం పాడైపోయింది.
ఇంకా అరటిపళ్ళు ఒకటి తేవాలి.
ఆ పటం అయితే మళ్ళీ మేము ఇప్పుడు అదే వేరే పటం అయితే తెప్పిస్తున్నాము. ఈ పటం ఈ మంగళవారం కాబట్టి ఇంక తీసేయకూడదని చెప్పేసి అక్కడ ఉంచామన్నమాట. అదే సోమవారం గట్ట అయితే ఇంక తీసేచ్చు, కానీ నిన్న నైట్ అయిపోయింది కాబట్టి నైట్ తీయకూడదు అన్నారని వదిలేసన్నమాట. దేవుడి పటం ఇక్కడ ఎందుకంటే వర్షానికి వర్షం నీళ్ళు దిగిపోతుంది గోడలోంచి, దానివల్ల అయితే పాడైపోతుంది అన్నమాట. లేదంటే బాగానే ఉన్నాం. ఇక్కడ దేవుడి పటాలు ఇంతకుముందు ఇంట్లో ఉండగా మేము పూజలు ఇక్కడ చేసేవాళ్ళం అన్నమాట మేము ఎప్పుడూని. ఇంకా మా అత్తగారికి బట్టలు అయితే పెట్టాలి, ఇంకా వంటలు అయితే చేయాలి కదా. ఇదే మాట అండి. మళ్ళీ ఇప్పుడు
బజార్లోకి వెళ్ళి ఫోటో తెమ్మంటున్నా.
ఫోటో దానికి వెళ్తుందండి మా అత్తగారు అయితే.
ఇంకేంటి అరటిపళ్ళు ఒకటి తేవాలి.
అటుపోలు
కొబ్బరికాయ తేవాలా? కొబ్బరికాయ ఎక్కడ?
కొబ్బరికాయ కట్టాలి కదా, కొట్టాలి కొబ్బరికాయ దేవుడికి కొట్టబెట్టి పంట పూట. చూసారా, కుమారి అని పిలుస్తున్నారు. ఎవరాలు పిన్ అవద్దండి, కానీ కుమారి అని పిలుస్తున్నారు చూసారా.
అయ్యా, ఇప్పుడు మౌన వ్రతం ఊగిందా ఉండి.
మూత ఈ మూత. పప్పులో పప్పు తొందరగా ఉడకాలని కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాము.
చాలు.
ఇక్కడైతే చిన్న గ్యాస్, ఒకే గ్యాస్ బండ చిన్న వల్ల చాలా కష్టమైతే అయింది వంట చేయడానికి అయితే. అంటే ఒకటి అవే ఒకటి చేయాలి కదా, అందుకోసం పెద్ద మంట పెట్టినా మాడిపోవడం తప్ప ఏముండదు. ఇంకా ఇప్పుడైతే మా అత్తయ్య గారు అయితే బయటికి వెళ్ళి కొన్ని అదే అరటిపళ్ళు గట్రా తీసుకురావాలి మూలలు పెట్టడం కోసం, లేవని చెప్పేసి వెళ్తున్నారు అనమాట. నేను ఇంకా ఇది మేము జాతరకి వెళ్ళిన వీడియోస్ అన్నీ పెడతాను చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మా ఆయన ఇంకా ఇది మా అత్తయ్య గారు అండి చనిపోయింది, మా ఆయన గారు వాళ్ళ అమ్మగారు మాట. ఇంకా పూజ అయితే అన్నీ చేస్తారు, అన్నీ వంట చేసేస్తే కనుక పూజ మా ఆయన గారు చేస్తారన్నమాట. ఇంకా ఎప్పుడు ప్రతి సంవత్సరం మేము వచ్చేసి వంటలు చేసిస్తాను, మా ఆయన గారు అయితే పూజ చేస్తారు. కాకపోతే ఒక చిన్న గ్యాస్ బండ అయితే లేట్ అయిపోతుంది, గారెలు అన్నీ వేయాలి కదా. గారెలు చాలా టేస్ట్గా అయితే వచ్చేయండి. మిక్సీ కింద కదా గట్టిగా రావేమనుకున్నాను కానీ అసలు చాలా దూదుల్లాగా అయితే వచ్చాయి. పిండి బాగా కలిపాను కదా, దానివల్ల ఏంటో కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. కాకపోతే ఇంకా అదే కొన్ని వేసుకున్నాం, ఎందుకంటే మిక్సీ కదా, మిక్సీ గిన్నె కదా పెద్ద బాగోదేమో అని చెప్పేసి ఒక గ్లాస్ మాత్రం వేసుకున్నాం మేము. ఇప్పుడైతే ఇంకా మా అత్తయ్య గారు అయితే బయటికి వెళ్ళిపోయారు. నేను ఉన్న పని చేసుకుంటే ఇంకా మా అత్తయ్య గారు వచ్చేటప్పుడు కొంచెం వంట అయితే చేసేసాను నేను. మా చిన్న అత్తగారు అయితే కూరగాయలు కోస్తున్నారు. ఏమేమి కోసా చెప్పు.
ఆనపకాయ, గుమ్మడికాయ, అరటికాయ, ఒక ఇది
ములక్కాడ,
ములక్కాడ, ఈ దుంపలు ఏంటమ్మా?
చిలకడ దుంప, ఐదు రకాలు అయితే వేస్తున్నాము.
చిలకడ దుంప. పచ్చిమిరకాయలు.
ఎందుకంటే మేము 9 రకాలు వేసుకోవాలి కానీ వంకాయ గట్ట వేసాం ఇంకో దగ్గు వస్తుందని వేయలేదు, తెచ్చుకోలేదు అనమాట. బాగా రొంపేసింది అందరికీ, అందుకే సింపుల్గా వీటితో అయితే కానిచ్చేస్తున్నాం అన్నమాట. పరమాన్నం అయితే దగ్గరికి వచ్చేసింది, అయిపోయింది.
ఒరే, నీకు అసలు భయం ఉన్నదా?
పరమాన్నం అయితే దగ్గరికి వచ్చేసింది, ఇంకా బెల్లం వేసి దింపేయడమే.
నీకు భయం ఉందా? ఊరికి అందరికీ డబ్బులు ఇచ్చేసి ఏం నాటకాలు ఆడుతున్నావా?
ఇక్కడైతే ఇంకా ఇక్కడ జీడిపప్పు బాదం పప్పులు గట్రా అయినాక ఏమి తేలేదు మేము, ఇంకా అందుకే వేయమాట. ఓన్లీ బెల్లం వేసి దింపేసి ఇంకా దేవుడి మూల ఎట్టేస్తామా ఏటేయడమే. ఇంకా దప్పలానికి అయితే అది రెడీ అవుతుంది. పరమాన్నంకి అయితే ఇది రెడీ చేసి పాలు అయితే మరబెడుతున్నాను. ఇంకా గ్లాసులో కడిగి పెట్టుకున్నాను బియ్యం, ఎందుకంటే ఇంకా గిన్నెలు లేవు ఇక్కడ. మా ఇంట్లో అక్కడ ఉంటాయి కదా సామాన్లన్నీ, ఇక్కడైతే గిన్నెలు లేక ఇందులో కడిగి పెట్టుకున్నాను. తర్వాత అయితే దప్పలంకి అయితే కొంచెం నీళ్ళు అయితే వేడి చేసుకుని ఉంచుకున్నానండి. అదే పప్పులో వాటర్ ఎక్కువ వేస్తారు మా అత్తగారు, అయితే పక్క తీసి ఉంచుకుని పాడేయడం ఎందుకని ముద్దపప్పు అయితే రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పరమాన్నం వండుతున్నాను. అది తెల్లకైతే స్నానం చేసి తీసుకొచ్చేసాను. పొద్దున పొద్దున్నే మహాలక్ష్మి వచ్చింది మా ఇంటికి అయితే. దండం పెట్టుకోండి. ఇంకో కట్టుకోండి ఎట్టే దీనికి.
ఇప్పుడైతే మూలన పెట్టడానికి అన్నీ రెడీ చేస్తామండి. మా అత్తగారి ఫోటో అదిగో అది తెచ్చారన్నమాట. ఇంకోటి ఉంది కానీ కట్టింది అత్తయ్య. మా ఇంటి ఉన్న ఫోటో మేము మర్చిపోయాము. హతివితలకైతే ఇలా రెడీ చేశాను. ఉంచు ఉంచు. ఇవన్నీ మా బట్టలు ఇక్కడ పెట్టుకున్నాం. అది ఫ్రాక్ వెళ్ళకుండా స్మూత్గా భలే ఉంది. ఫ్రాక్ మాత్రం చాలా బాగుంది. దగ్గర చూసారా వచ్చింది ఆ గోమాత. హాయ్, అరటిపండు కోసం చూస్తుంది గోమాత.
అప్పుడైతే రేట్ ఎక్కువ. అయ్యో, 30 రూపాయలు, 10 రూపాయలు వచ్చింది, 15 రూపాయలు.
వస్తాను, ఉండండి, వస్తాను.
అదే కదా.
రెండు తెచ్చినా అది సరిపోయలేదు ఒకటి. ఇదిగో ఇటు ఇటు. అది తొక్క తొక్కతో తినేస్తుంది అది.
పర్లేదు ఎట్టు.
పెట్టేరా.
అరే లో బయటికి వెళ్ళి, బయటికి వెళ్ళి. ఏమంది అసలు? ఒరే, అది ఏమందరూ బయటికి వెళ్ళి కాలు ఇటు. ఎట్టు.
మా అబ్బాయి భయానికి పడిచేస్తున్నాడు అట్టుపోయి.
ఈ చేతి చేతి.
ఇలాగే
ఉంది. మహాలక్ష్మి అంతా మా ఇంట్లోనే ఉంది. ఎక్కడా లేని డబ్బు, ధనము, బంగారం.
రెడీ చేస్తాను. దప్పలంకి అయితే పోపు అయితే వేస్తున్నానండి. ఇంట్లో మనకు పెద్ద ఏం లేదు ఇక్కడ.
ఏసినా
ఉండు, లేదు.
ఇంకా.
నేను ఇది పంటకి పెట్టుకుంటారు చాలా మంది చెప్తున్నారు. నేను కూడా ఒకసారి ట్రై చేద్దాం, ట్రై చేస్తాను అంతే అండి. తప్పు ఏమన్నా మిస్టేక్లు ఉంటే ఏమనుకోద్దు. నేనేం పెద్ద ఇట్లా అసలు తినలేదండి నేను దప్పలం అయితే ఎప్పుడు. గారెలు అయితే పిండి అయితే మిక్సీలో ఆడేసామండి. ఇంకా ఇక్కడైతే కరెంట్ లేదు. ఇదిగో పావు గ్లాస్ పిండి అయితే వేసామాట. ఎక్కువైనా మన మిక్సీలో కుదరదు. ఈ మిక్సీ కూడా పెద్ద బాగాలేదండి. ఇది అసలు సరిగా నలగట్లేదు మాట దీంట్లో. ఇప్పుడైతే గారెలకు అయితే రెడీ చేస్తాం. గారెలు అయిపోతే పులుసు అయిపోతుంది. ఇంకా ఈ వంట అయితే అయిపోయినట్టండి. ఇంకా పులుసు అయితే దప్పలం అయితే పెట్టేశాను. నీళ్ళేసి ముక్కలు అయితే ఉడకబెడతాను. ఇంకా దీంట్లో పసుపు అన్నీ వేయాలి. అయితే ఏమేమి ఐటమ్స్ చేసానంటే గారెలు అయితే వేసానండి. ఇంకా చిన్న గ్యాస్ బండి మీద ఈ వంటలన్నీ చేసాను అనమాట.
ఈ పొయ్యిలు ఎందుకు ఇంత పెద్ద తెస్తావు?
రైస్, తర్వాత వచ్చేసి
అక్కడ లేవు.
చిన్నగా తెచ్చుకోవచ్చు.
నేను ఈ చోట్లకి వెళ్ళి వచ్చాను. ఆ ప్రమిదలకి జారి పడిపోయి మొన్న.
తర్వాత పరమాన్నం అయితే పెట్టాను.
తిన్నావా?
అట్టుకొని ఇచ్చేందా?
పరమాన్నం చేశానండి. ముద్దపప్పు ఇవన్నీ చేశాను. తర్వాత వచ్చేసి
అదే జాగ్రత్త.
దప్పలం అయితే కాసాను. ఫస్ట్ టైం అయితే దప్పలం పెట్టాను నేనండి. ఇప్పుడు వచ్చి ఒకసారి కూడా చేయలేదు. ఇదే ఫస్ట్ టైం తిన కూడా తినలేదు నేను ఒకసారి కూడా దప్పలము.
ఇదేనా చీర?
ఇంకా రైస్ అయితే పెట్టాము, ఇంకా అంతే అండి.
ఏనా?
పులుసు అయితే వేయట్లేదండి, ఎందుకంటే కారిపోద్దని చెప్పేసి. ఇది కలగలుపు కూర అండి. కలగలుపు అంటారు కదా, దప్పలం అంటే కలగలుపు దప్పలం అన్నమాట.
ఇంకెందులో ఉంటాయి?
తెచ్చాను.
తర్వాత అయితే గారెలు అయితే పెడుతున్నారు.
అరటిపళ్ళు.
ముద్దపప్పు అయితే పెడుతున్నారు ఇప్పుడు.
అవి మాట్లాడు.
సంవత్సరం ఒకసారి కదా, కానీ ఇంకా చేయొచ్చు, కానీ నాకు అంత ఓపిక లేదండి. ఇంటికాడ మన సామాన్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయి, అందుకోసమని ఇంకా ఈ కొన్ని ఐటమ్స్ అయితే చేసి పెడతామన్నమాట.
గాలిపటం చాలా హైట్ అయింది.
గట్టి ఇదిగో ఇదిగో. అదే గట్టిదే
అన్నాను.
అన్నీ ఒకటే. తర్వాత పరమాన్నం ఒకటి వండాము.
చాలా ఇంకైనా.
చాలు. అత్తయ్య గారి ముందు అయితే మా ఆయన గారు అయితే దీపం వెలిగించేసి అగరత్తులు వెలిగించారు. తర్వాత దూప స్టిక్ కూడా దూపం వేసారండి. ఎక్కువ మనకి దూపం అయితే వేయాలి కదండి. ఇలా మనం అదే పెద్దలకు భోజనం పెట్టు, అందుకే కొంచెం దూప స్టిక్స్ వెలిగించారన్నమాట. ఒకటో రెండు వెలిగించారు బాగా రావాలని చెప్పేసి. దూప అదే కొంచెం సాంబ్రాణి వాసన ఎక్కువగా రావాలని చెప్పేసి. మా ఆయన గారి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి చేసేసి. ఇక్కడ అయితే నేను ఆ రోజు అయితే కొంచెం డ్రెస్ కూడా వేసుకుని చాలా నీరసంగా ఉంది. నైట్ అంతా రొంప చేసింది విపరీతంగా నాకు. నైట్ కూడా నిద్ర పట్టలేదు. మార్నింగ్ లేసాక వచ్చేసి ఈ పనులన్నీ చేయడం వల్ల అయితే చాలా నీరసంగా అయితే ఉందండి నాకు. అందుకే డ్రెస్ కూడా వేసుకోవాలి. మా పాపను బాబుని అయితే రెడీ చేశాను. ఈ చీర అయితే తీసుకొచ్చిన మా ఇంటి దగ్గర ఎలా మేము చీరలు అమ్ముతాం కదా, ఈ చీర అయితే తీసుకొచ్చాను. మా అత్తయ్య గారికి జాకెట్ ముక్క ప్రత్యేకించి బట్టలు పెట్టాను. గాజులు, తమలపాకు, వక్క పెట్టి తర్వాత పూలు అయితే పెట్టామండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దండం పెట్టుకుంటే ఇంకా పూజ అయిపోయినట్టే. ఇంకా ఒక్క సంవత్సరంకి ఒకసారి వీళ్ళకి ఎలా పెడతాం కదా మనం, అందుకని కష్టమైన పెట్టాలి. ఎలా దేవుడికి ప్రతి మనం దేవుడికి కూడా సంవత్సరంకి ఒకసారి పూజ చేసుకుంటున్నాం కదా. వరలక్ష్మి వ్రతము అవన్నీ ఎలాగో ఇది కూడా అంతే కదండి. అదే
నాకు
వరలక్ష్మి వ్రతం ఇవన్నీ నా ముక్కు చాలా రొప్ప చేసింది, దానివల్ల సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను.
నాకు.
ఇలా చేతి అలా చేసుకుంటే అలాగే వీటికి కూడా సంక్రాంతి పండుగ అంటే అన్నిటికంటే పెద్ద పండుగ కదండి. ప్రతి 3 రోజులు జరుగుతుంది పండుగ. అన్ని పండుగల కంటే ఇంట్లో జరుపుకునే పండుగ అయితే పెద్దది. చాలా ఇష్టం నాకైతే సంక్రాంతి పండుగ అయితేని. ఇంకా పిండి వంటలు కూడా చేసుకోవచ్చు కానీ నాకైతే కుదరలేదండి బట్టల వల్ల. మేము కుదిరినప్పుడు మళ్ళీ పిండి వంటలు 2 రోజులు పోయి ఇంటికి పోయాక అప్పుడైతే పిండి వంటలు చేసుకుంటాం అన్నమాట.
పొడుగు కాదు. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అత్తయ్య గారికి అయితే అన్ని మూలైతే పెట్టేసుకున్నాం. సారీ దేవుడి అదే సారీ పెట్టేసాం మరి ప్రసాదం కూడా పెట్టేసాము. అత్తయ్య గారికి మూలన్నీ పెట్టేసామన్నమాట, ఉండే రకాలన్నీ. ఇప్పుడైతే మేము భోజనం చేయాలి. చాలా టైం అయితే అయిపోయింది ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, దప్పలం టేస్ట్ చెప్తాను కదండి. ఫస్ట్ టైం అయితే నేను కాసిన తిన్నా కూడా ఫస్ట్ టైం అయితే అన్నాను కాబట్టి టేస్ట్ అయితే నేనే ఫస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉంది ఏంటండి.
అండు
చాలా బాగుంది దప్పలం అయితే అండి. దీంట్లో పప్పు కూడా కాంబినేషన్గా ముద్దపప్పు వేసుకుంటే ఇంకా బాగుంది.
రా.
రెండు అంట కలుపుకుని తింటే బాగుండదంట. పులుపు, కారం, ఉప్పు అని సరిపోయింది మాట. చాలా టేస్ట్గా అవుతుంది. ఫస్ట్ టైం తింటున్నా కానీ నెక్స్ట్ టైం వీడియో తీసి పెడతాను చూడండి. ఇప్పుడైతే భోజనం చేస్తాము. పండుగ అంతా అయిపోయాకైతే కొంచెం ఈవినింగ్ అయితే ఒక అరగంట గంట రెస్ట్ తీసుకుందాం. కానీ మా అమ్మ అసలు పడుకోలేదండి ఆ రోజు. ఇంక ఎప్పటికో 4 టైంకి అయితే పడుకుంది. ఇంకా రెస్టే లేదు, ఇంకా నైట్ నిద్ర లేదు, ఇంకా అయినా నీరసంగా ఉంది, బయటికి వెళ్ళకూడదు అనుకున్నాం. కానీ ఇంకా బయటకైతే ఇంకా తర్వాత మా అక్క వాళ్ళ చుట్టాలు వచ్చారు, వాళ్ళు అయితే బయట తీసుకెళ్ళాను. ఇంకా నాకు చాలా రొంపగా ఉంది, అసలు దగ్గలేకపోతుంది అనమాట, అంత నీరసంగా ఉంది. ఇంకా వాళ్ళు వచ్చారు కదా వెళ్ళిన తర్వాత అయితే వచ్చిన తర్వాత ఇంకా వెళ్ళకూడదు ఎక్కడికంటే మా అబ్బాయి బాగా పేసి పెట్టాడండి. ఎప్పటి నుంచో పార్క్ హ్యాపీ స్ట్రీట్కి వెళ్దాం, హ్యాపీ స్ట్రీట్కి వెళ్దాం అని వెళ్ళలేకపోతున్నమాట. ఇంకా బండి వేసుకొచ్చాం కదా ఈసారి నేను వెళ్దామని చెప్పి వేసి పెట్టాడని చెప్పేసి మళ్ళీ ఇక్కడ అయితే వచ్చామండి. అప్పుడు డ్రెస్ చేసుకుని అందుకే స్వెటర్ నేనైతే తలకి గుడ్డాన్ని కట్టేసుకున్నాను. చాలా రంపు చేసింది అనమాట. నాకు ఆ రోజు నీరసంగా ఉంది ఎక్కువ, కానీ పెద్ద పండుగ రోజు అందుకే కొత్త డ్రెస్ కొత్త శారీ కూడా కట్టుకోలేదని పెట్టుకున్నది కూడా అలాగే పాత డ్రెస్ వేసుకుని వచ్చేసి అనమాట అండి. ఇంకా ఎందుకంటే 9 అయిపోయింది అప్పటికే, ఇంకా ఏడుస్తున్నారని చెప్పి వచ్చామండి. ఇంకా తర్వాత అయితే మా మామయ్య గారింటికి వెళ్ళిన జాతర కూడా వెళ్ళామండి. ఆ వీడియో పెడతాను చూడండి. అయితే ఒక లైక్ తర్వాత వచ్చేసింది. ఇంకా మేము పార్క్ దగ్గర కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం, ఇంటి దగ్గర కూడా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నామండి. ఇంకా మన్నాడు కొంచెం నైట్ అయితే కొంచెం పర్లేదు, కొంచెం రెస్ట్ తీసుకున్నాను. మన్నాడు అయితే మార్నింగ్ మా మామయ్య గారింటికి వెళ్ళామండి. ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అక్కడ నుంచి అయితే మేము జాతరకి వెళ్ళాము, కేశవరం జాతర. అక్కడైతే పోతురాజు బాబు టెంపుల్ అండి, చాలా పవర్ఫుల్ టెంపుల్, చాలా బాగా జరుగుతుంది కూడా తీర్థం అండి. మధ్యాహ్నం అయితే కొంచెం తక్కువ మంది ఉంటారు, ఈవినింగ్ నైట్ అయితే చాలా మంది వస్తారండి. అక్కడ వంటలు కట్టి చేసుకుంటారు అనమాట. మేము కోడిని అయితే దండం పెట్టుకుని ఎప్పుడో పెట్టుకున్నాం, 3 ఏళ్ళ క్రితం. అప్పటి నుంచి మేము సరిగా వెళ్ళలేదు. ఈసారి అయితే వెళ్ళాం కానీ గుర్తు పెట్టుకుని అయితే కోడిని కోసుకొని దండం పెట్టుకున్నామండి. ఆ తర్వాత మామయ్య గంటకు వచ్చేసి వంట కట్టి చేసుకున్న ఆ వీడియో అయితే పెడతాను చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేసుకుని ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మరి ఎన్ని వీడియో కోసం మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. Bye bye.